తదుపరి మనము తులారాశి వారి గోచార ఫలితాలను తెలుసుకుందాము. ఈ సంవత్సరము తులారాశి వారికి ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది మరియు రాజ్యపూజ్యము ఒకటి మరియు అగౌరవము ఐదుగా తెలుస్తున్నాము. అదేవిధముగా ఈ సంవత్సరము తులారాశి వారికి వత్సరాంతం కూడా శనీశ్వరుడు పంచమ స్థాన పంచమ స్థాన సంచారము చేత అశుభుడవుతున్నాడు. అందువలన ఈ తులారాశి వారికి కొంత కోపాధిక్యము ఉండట ఉండేటటువంటి అవకాశం ఉన్నది. అటువంటి అదేవిధముగా వాళ్ళు అనేక సందర్భాలలో పరుషమైనటువంటి పదజాలంతో ఎదుటివారి మనసు కోపం ఎదుటివారి మనసును నొప్పించడం వలన వారి యొక్క వారి చెంతనున్న ఇది ఇంతవరకు వాళ్ళ చెంతనున్నటువంటి బంధుమిత్రులందరూ కూడా కొంత దూరం దూరం వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కనుక వాళ్ళు వీలైనంత వరకు వారి యొక్క కోపాన్ని అదుపులో ఉంచడానికి ప్రయత్నించ ప్రయత్నించాలి. అదేవిధముగా ఈ సంవత్సరము తులారాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు సప్తమ స్థాన సంచారం చేత శుభుడవుతున్నాడు. అందువలన వారికి రాజకీయ వ్యవహారంలో శుభము జరుగుతుంది, అలాగే జయము లభిస్తుంది. అదేవిధముగా వాళ్ళకి కీర్తి ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు చేయు వ్యాపారములందు వృత్తి యందు వాళ్ళకి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అదేవిధముగా రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వత్సరాంతం వరకు అనగా క్రోధినామ సంవత్సర వత్సరాంతం వరకు వారికి అన్ని విషయాలలో కూడా కొంతమేర ఆటంకాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ గురువు అష్టమ స్థాన సంచారము ఆరాటి నుంచి మొదలవుతుంది కనుక కొంతమేర అను అనుకూల ఫలితాలు కూడా ఉండే అవకాశం లేదు. కనుక వాళ్ళు కొంతమేర జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కొంత శుభకార్యములు సంకల్పిస్తే, అలాగే ఏదైనా ఉద్యోగ వ్యాపారాలందు కొంత కొత్తగా వ్యాపారము ప్రారంభించే వాళ్ళు, ఉద్యోగాన్ని కోసం అర్థ అర్థించే వాళ్ళు కొంతమేర కష్టపడాల్సి ఉంటుంది. వారు వారి శ్రమకు తగిన ఫలితము లేదని కొన్ని మే కొన్నిసార్లు అభిప్రాయపడాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా వారు తమ యొక్క సాధనను పూర్తిగా చేయాలి అని చెప్పి వాళ్ళు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ సంవత్సరము గురువు అష్టమ స్థాన సంచారం అధికంగా ఉండడం వలన ఎక్కువ శాతము ఈ తులారాశి వారికి ఈ వివాహ ప్రయత్నాలలో ఆ కొంతమేర ఆటంకాలే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కనుక వాళ్ళు ఓర్పు వహించి వారి యొక్క ప్రయత్నాలను నిలకడగా సాగించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నూతన ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ కార్యాలు కానీ నెరవేరే సమయంలో కొంతమేర జాప్యం జరిగే అవకాశం కూడా వస్తుంది. కనుక వాళ్ళు ఓపికగా వారు చేయు ప్రయత్నాలను సాగించాల్సి ఉంటుంది. అదేవిధంగా వీరు ఈ సంవత్సరం కూడా కొంత శనీశ్వరుని యొక్క ప్రభావం చేత ఆపదలను, ఆటంకాలను, నష్టాలను ఎదురు చూడాల్సి వస్తుంది. కనుక వారు ఎక్కువగా ఎక్కువగా ఈ సుందరకాండ పారాయణం చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా వారి యొక్క శుభకార్యాలు మరియు వివాహాలు మరియు ఆరోగ్య మరియు వృత్తి వ్యాపారం నందు జయం కలుగుట కోసము వాళ్ళు సాయి చరిత్రము లేదా సాయి చాలీసాను నిరంతరము పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలను వారు పొందగలని తెలియజేస్తున్నాము.